ఫ్రెండ్స్, జూన్ పన్నెండున సంబరాలు ఎందుకు? ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసే అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, నిజమేనండోయ్, ఈ నెల పన్నెండున ఏపీలో మామూలుగా ఉండదు. మామూలుగా ఉండదంటే ఏమిటి అంటారా? ఆనాడు ఏపీలో నెలకొనే సంబరాలకు సరిపడా పేరు తట్టడం లేదు మరి. అందుకే ఆ రోజు ఏపీలో మామూలుగా ఉండదని మాత్రం చెప్పగలం. అయినా ఆ రోజు ప్రత్యేకత ఏమిటంటారా? జూన్ పన్నెండున ఏపీలో కూటమి సర్కారు పాలనకు ఏడాది పూర్తయ్యి కూటమి పాలన రెండో ఏడాదిలోకి అడుగు పెడుతోంది. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని భారీ ఎత్తున కార్యక్రమాలు నిర్వహించాలని స్వయంగా సీఎం నారా చంద్రబాబు నాయుడు తీర్మానించారు. సరే, మరి ఆ సంబరాలు ఏ స్థాయిలో జరుగుతున్నాయన్న విషయానికి వస్తే ఏపీ వ్యాప్తంగా దాదాపుగా అన్ని గ్రామాల్లోనూ వేడుకలు జరిగేలా కూటమి సర్కారు ప్లాన్ చేస్తుంది. అందుకే ఈ సంబరాలను ఏదో సాధారణ వేడుక అనో, లేదా ఉత్సవం అనో, మహోత్సవం అనో, పండుగ అనో, సంక్రాంతి అనో, దసరా అనో, ఉగాది అనో చెప్పడానికి సాధ్యం కాదు. ఎందుకంటే ఈ పండుగల్లో ఓ పండుగ ఓ ప్రాంతంలో బాగా జరిగేదే మరో ప్రాంతంలో మరో పండుగకు ప్రాధాన్యత దక్కుతుంది. అయితే కూటమి సర్కారు చేస్తున్న సన్నాహాలు చూస్తుంటే మాత్రం ఏపీ వ్యాప్తంగా ఆ రోజు ఊరువాడ ఒక్కటిగా కదలడం ఖాయమని చెప్పవచ్చు.